Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. చాలా మంది మన సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు, వీడియో చూస్తారు, వదిలేస్తారు. ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన 50,000 ఛాలెంజ్లో డే 20
Day 23, 23 రోజుల కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మనం బండికి ముంగట లైట్ వేపిస్తున్నా, ఎందుకంటే నైట్ పూట నడిపించాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. చూద్దాం ఇప్పుడు మన ఎర్నింగ్స్తో పాటు ఆ లైట్ కింద చూపిస్తా ఇప్పుడు అందరికీ. ఈరోజు మా ఫ్రెండ్ సమ్మయ్య అనగా ఫ్రెండ్ ఉన్నాడు డ్రైవరు, ఆయన బండికి లైట్ వేపిస్తున్నా లాలాపేట దగ్గర అంటే పోయినా మంచిగా ఉంది కానీ ఆయన వేయించుకుంటా, నేను కనుక వేయించు. చూద్దాం ఫ్రెండ్స్, ఊబర్ ఆటో ఈరోజు జర నిన్న పనుండి వీడియో చేయలేకపోయినా ఈరోజు తీస్తున్నా. ఇప్పుడు చూడండి, 23వ తారీఖు 833 రూపాయలు అయింది. 4 గంటల 5 నిమిషాలు 12 ట్రిప్పులు కొట్టిన 39 రూపాయలు అనేది కట్ అయిపోయింది అదర్ బ్యాలెన్స్. చూద్దాం ఈరోజు ఎర్నింగ్స్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఫస్ట్ ట్రిప్ వచ్చేసి 8 గంటల 42 నిమిషాలకి, 8 గంటల 42 నిమిషాలకి ఉప్పల్ విజయపురి కాలనీ నుంచి లోకల్ ఉప్పల్ కొట్టిన. 2.2 కిలోమీటర్స్కి 51 రూపీస్ అయింది 8 గంటల 42 నిమిషాలకు, డిసెంబర్ 23, 2023. మన క్యాష్ వచ్చేసి 49 రూపాయలు కలెక్ట్ అయింది. ఇక్కడ మనకు ఊబర్ 2 రూపాయలు కల్పించిండు. అన్ని మొత్తం అయితే చిన్న చిన్న ట్రిప్పులే కొట్టిన. ఈస్ట్ బాలాజీ హిల్స్ బొల్లిగూడెం 2.4 కిలోమీటర్స్కి 57 రూపాయలు వచ్చింది 9 గంటలకి. ఇక్కడ క్యాష్ వచ్చేసి 123 కలెక్ట్ అయింది. ఊబర్ కమిషన్ వచ్చేసి 65 రూపాయలు వెళ్ళిపోయింది. ఇది సింధు వెంకట చైతన్య నగర్ వెస్ట్ హనుమాన్ నగర్ బోడుప్పల్ నుంచి Cheruvukatta Uppal main road HP petrol bunk పక్కన వచ్చిన. ఇది 4.1 కిలోమీటర్స్కి 43 రూపాయలు వచ్చింది 9 గంటల 13 నిమిషాలకి. ఇక్కడ క్యాష్ కలెక్ట్ వచ్చేసి 71 రూపాయలు కలెక్ట్ అయింది. ఇక్కడ 2 రూపాయలు అనేది ఊబర్ మనకు కల్పించింది.
అన్ని బుడబుడ ట్రిప్లే కొట్టినాను, నా పెద్ద ఏం లేదు గిరాకీ. 163 నేషనల్ హైవే నుంచి పీర్జాదిగూడ నుంచి ఇందిరానగర్ కాలనీ, శంకర్ నగర్, పీర్జాదిగూడ 2.4 కిలోమీటర్స్కి 50 రూపీస్ అయింది 9 గంటల 36 నిమిషాలకి. ఇక్కడ మన క్యాష్ వచ్చేసి 50 రూపాయలు వచ్చింది. ఇది ఆన్లైన్ కట్ అయింది, ఊబర్ మనీ. ఈ ఇందిరానగర్ కాలనీ, మారుతినగర్, పీర్జాదిగూడ నుంచి పర్వతాపూరు, అక్కడ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళిన 6.1 కిలోమీటర్స్, 3.1 కిలోమీటర్స్కి 61 రూపీస్ వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 60 రూపాయలు కలెక్ట్ చేసినాం. ఇక్కడ ఊబర్ వచ్చేసి మనకు 1.86 రూపీస్ ఊబర్ ఇచ్చింది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కనుక డైరీ ఫామ్ రోడ్డు Balaji residency, Mallikarjuna Nagar, Boduppal 2.9 kilometres 50 rupees వచ్చింది 10 గంటల 6 నిమిషాలకి. మన కస్టమర్ దగ్గర 59 రూపాయలు కలెక్ట్ అయింది, 1.87. బోడుప్పల్ నుంచి ఇది మెట్రో స్టేషన్ 4.2 కిలోమీటర్స్కి 75 రూపీస్ కలెక్ట్ అయింది 10 గంటల 25 నిమిషాలకి. చూడండి, ఇది 13 నిమిషాలు ట్రావెల్ చేసినాం, 74 రూపాయల క్యాష్ కలెక్ట్ అయింది. మనకు మాత్రం 75 రూపాయలు వచ్చింది. ఇక్కడ ఊబర్ 1.38 రూపీస్ మనకు వచ్చింది ఎక్స్ట్రా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది హనుమాన్ నగర్ విజయపురి కాలనీ నుంచి శ్రీనివాస కాలనీ బోడుప్పల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళిన. ఇది 2.7 కిలోమీటర్స్కి 53 రూపీస్ వచ్చింది. ఇది 10 గంటల 58 నిమిషాలకు 11 నిమిషాలు పట్టింది. కస్టమర్ దగ్గరికి క్యాష్ వచ్చేసి 2 రూపాయలు 73 పైసలు మనకు వచ్చింది. ఇది ఎక్కడ లోపల నుంచి పిస్తా హౌస్ దగ్గరకు వచ్చిన main road, Prashanth Nagar, Reliance Mart, Little Flower College వెనకమర్ల, మన కాలేజ్ వెనకమర్లకి వచ్చింది. చూడండి, ఇది 1.7 కిలోమీటర్స్కి 59 రూపీస్ వచ్చింది 11 గంటల 14 నిమిషాలకి. క్యాష్ వచ్చేసి 57 రూపీస్ వచ్చింది, మనకు వచ్చింది మాత్రం 59. ఇక్కడ 2 రూపాయల 11 పైసలు ఊబర్ కల్పించింది. ఇది కొట్టి కాలేజీకి వెళ్ళిపోయినా.
ఈ మధ్యాహ్నం లంచ్ తర్వాత 1 అవర్ బ్రేక్. నింబోలడ్డ నుంచి ఇది అంబర్పేట. 2.3 కిలోమీటర్స్కి 95 రూపీస్. 3 గంటల 36 నిమిషాలకు 23 డిసెంబర్ 2023. 87 రూపాయలు క్యాష్ కలెక్ట్ అయింది. మనకు వచ్చింది మాత్రం 95 రూపాయలు. 8 రూపాయలు ఊబర్ కలిపి వచ్చింది. అంబర్పేట నుంచి పద్మారావు నగర్. ఇది శివం రోడ్ నుంచి పోయినా పద్మారావు నగర్కి 4.5 కిలోమీటర్స్కి 107 రూపీస్ వచ్చింది. ఇది 3 గంటల 54 నిమిషాలకి ఊబర్ ఆటో 101 అనేది క్యాష్ కలెక్ట్ అయింది. ఇక్కడ మనకు ఊబర్ 6 రూపాయల 76 పైసలు అనేది కలిపిచ్చింది. ఇది గోఖలే నగర్ తార్నాక నుంచి హిమాయత్ నగర్కి వచ్చిన 8 గంటల 8.4 కిలోమీటర్స్కి 126 రూపీస్. ఇది చూడండి, 8 గంటల 1 నిమిషానికి. ఈ మధ్యలో గ్యాప్లో నేను ఆటోకి ముందు లైట్ వేయించిన. 3.22 పైసా మనకి ఇచ్చింది. చూసారుగా ఫ్రెండ్స్, ఇక్కడ టైమింగ్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ 3 గంటల 50 నిమిషాలు, 4 గంటల నుంచి 8 గంటల వరకు, అంటే 4:30 వరకల్లా మెకానిక్ దగ్గర పోయినా లైట్ వేయించిన లాలాపేటలో. అది లాలాపేట మెట్రో కింద లైట్ వేయించిన, ముంగట లైటు.
చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు మనది ఊబర్.
ఈరోజు ఊబర్ ఒకటి నడిపించిన, ఎందుకంటే ఈరోజు లైట్ వేయించిన కాబట్టి టైం అంతా అక్కడనే అయిపోయింది. మధ్యాహ్నం 4:30 పోయినా, ఆడ పోయేసరికి అయిపోయే వరకల్లా 6:30 పావుతక్కువ 7 అయింది. ఈరోజు మన ఎర్నింగ్ వచ్చేసి ఊబర్లో ఊబరు బయట ఒక 30 రూపాయలు కొట్టిన, మొత్తం కలిపి 863 రూపాయలు అయింది. లైట్కి 600 రూపాయలు అయింది. గ్యాస్ 320 రూపాయలు పోతే ఈరోజు మనకు 36 రూపాయలు మనకే ఎక్స్ట్రా అయింది. ఈరోజు అయితే ఇంటికి పైసలు ఏం తీసుకపోలేదు, ఎక్స్ట్రా 36 రూపాయలు నాకే తాకింది. ఈ డ్రైవింగ్ ఫీల్డ్ అప్పుడప్పుడు అనేది మనకి ఇంకా రివర్స్ డబ్బులు అనేది తాకుతాయి. మనం చేసిన దానికంటే ఇంట్లో నుంచి పెట్టేది కనుక ఉంటుంది. ఆ సందర్భం ఈరోజు నాకు వచ్చింది ఈ నెలల. చూద్దాం ఫ్రెండ్స్, ఇక ఇలాంటి మరిన్ని వీడియోలు చేయాలంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోద్దు.